తిరుపతి జిల్లా గూడూరు పట్టణము సనత్ నగర్లో ఉన్న వైఎస్ఆర్ పార్టీ కార్యాలయంలో గూడూరు నియోజకవర్గ సమన్వయకర్త మేరిగ మురళీధర్ ఆధ్వర్యంలో బూత్ కన్వీనర్ల సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ పరిధిలోని వైసీపీ పార్టీ నాయకులు, బూత్ కన్వీనర్లు పాల్గొన్నారు. పోయే ఎన్నికల్లో పార్టీ గెలుపు కోసం ప్రతి ఒక్కరూ సైనికుల్లా పనిచేయాలని మురళీధర్ సూచించారు. ఈ కార్యక్రమంలో స్వచ్ఛాంధ్ర చైర్పర్సన్ పోనగా దేవసేనమ్మ, గూడూరు పట్టణ అధ్యక్షులు బొమ్మిడి శ్రీనివాసులు, మున్సిపల్ మాజీ చైర్పర్సన్ కోడూరు కల్పలత, ఎంపీపీ బూదూరు గురవయ్య, కొండూరు సునీల్ రెడ్డి, నాగులు వెడిచెర్ల బాబురెడ్డి, మెడనూలు శ్రీనివాసులు రెడ్డి, మగ్దం మొహిదన్, కొండగుంట సర్పంచ్ తదితరులు అతిరథ మహారథులు పాల్గొన్నారు.
అయినటువంటి మన బూత్ కమిటీ కన్వీనర్లకు నేను మనవి చేస్తున్నాను. మనం ఈ రెండు నెలలు నలభై ఐదు రోజులే, రెండు నెలలు కూడా లేదు, నలభై ఐదు రోజులే. ఈ నలభై ఐదు రోజులు ఒక గంట, మళ్ళీ రాను రాను గంటలు పెరుగుతాయి. ప్రస్తుతానికి ఒక గంట ముందుగా నిశితంగా ఓటర్ లిస్టు మీరు గమనించండి. ఆ ఓటర్ లిస్టు గమనించినప్పుడు మీకు కొంత దాంట్లో వాతావరణం కొంతగా అర్థమవుతుంది. ఒక పుస్తకం అంతా చదివితే ఏ రకంగా కథ అర్థమవుతుందో ఆ ఓటర్ లిస్ట్ అంతా చదివినప్పుడు మేము కొన్ని అనుభవపూర్వకంగా కొన్ని పోతున్నాం కాబట్టి మేము టౌన్లో ఇరవై మందిని ఆ బూత్లో ఉన్నటువంటి వెయ్యి ఓట్లల్లో మరి ఇరవై మందిని మెరికల్ లాంటి వాళ్ళని మనకు పార్టీకి ఒప్పజెప్పమని చెప్పాం. అంటే ఆ ఇరవై మందిలో అన్ని కమ్యూనిటీలు, ఆ ఓటర్ లిస్టులో ఉన్నటువంటి కమ్యూనిటీలు, మరి అదే రకంగా ప్రాంతాలు, ఏరియాలు అన్నింటినీ బ్యాలెన్స్ చేసుకుంటూ ఒక ఇరవై మందిని ఇవ్వగలిగితే ఆ ఇరవై మంది ద్వారా ఇంకొక ఇరవై మందిని మనం కార్యోన్ముఖం చేస్తాం. ఆ రకంగా ఒక యాభై మంది మన వార్డుకి లేదా బూత్కు మనం తయారై కార్యోన్ముఖం చేసి ఒక యాభై మంది కార్యకర్తలు మనం సంపాదించుకున్నప్పుడు అందులో తప్పకుండా పాజిటివ్, వారు చెప్పినట్టు సిక్స్టీ పర్సెంట్ కాదు సెవెంటీ ఎయిటీ పర్సెంట్ కూడా మనం ఇన్ఫ్లుయెన్స్ చేసేదానికి అవకాశం ఉందని కూడా నేను అనుభవపూర్వకంగా చెప్తున్నా. ఎంఏ అయిన తర్వాత ఫస్ట్ టైం మేము రాజకీయాల్లో వచ్చిన తర్వాత బాధ్యత తీసుకుంది బూత్ కమిటీ లేను. కొంచెం అదే ప్రపంచం వాళ్ళది కాబట్టి బంధువుల ద్వారా చెప్పించడమా లేకపోతే ఇప్పుడు ఇవన్నీ లేకుండా మన ప్రీతం నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి పనుల గురించి వాళ్ళకి మనసుండి మీరు ఆలోచించండి, మనసు పెట్టి మీరు ఆలోచించండి అని మనం వినయంగా వాళ్ళకి నచ్చ చెప్తే వాళ్ళే బేరే చేసుకుంటారు. ఎప్పుడు సమాజం మంచినే కోరుకుంటుంది, మంచి నాయకుడికే విలువలు ఇస్తుంది, సహాయం చేసేవాడికే విలువలు ఇస్తుంది. ఈరోజు ఇన్ని రకాల పథకాలు ఇంత గొప్పగా కరోనా లాంటి ప్రాంతం పరిస్థితులు వచ్చినా ఛాలెంజ్గా తీసుకొని చెప్పిన మాట ప్రకారం మరి అవసరమైతే ఉద్యోగాల విషయంలో కూడా ఒకటి రెండు రోజు మీరు ఆలోచించండి, ముందు ఇవి మన బాధ్యత అని చెప్పి నచ్చజెప్పినటువంటి వాతావరణాన్ని కూడా మనం చూడడం జరిగిందని కూడా నేను మనం చేస్తున్నా. మరి అదే రకంగా వేదిక మీద ఉన్నటువంటి కొంతమందిని మనం చెప్పారు, మీ అందరికి ఊరికే ఆర్భాటాలు చేసుకుంటూ ఏవేవో చేసుకుంటూ పోతున్నారు. గతం వెంటాడుతుంది ఎవరికి కూడా, ఏ అభ్యర్థికైనా గతం వెంటాడుతుంది. అక్కడ మనకు అపోజిషన్గా కన్ఫర్మ్ చేసినటువంటి అభ్యర్థి మరి అందరూ కూడా విశ్లేషించుకున్నారు. ఆయన ఏం కొత్తగా రాజకీయాల్లోకి రాలేదు. ఆయన మున్సిపల్ చైర్మన్గా చైర్మన్గా ఉన్నప్పుడు ఏ రకంగా మున్సిపాలిటీలో అరాచక జరిగాయో గూడూరు ప్రజలందరూ కూడా మరి చూడడం జరిగింది. మరి అందుకే ఆ అరాచకాలు భరాయించలేకే తను క్యాండిడేట్, మన పార్టీలో క్యాండిడేట్ అయినా ఇక్కడ మైనస్ రావడం జరిగిందని కూడా నేను మనవి చేస్తున్నా. సరే, మరి ఈ పార్టీలో మైనస్ ఉంది టౌన్లో అంటే మరి తెలుగుదేశంలో పోయినా కూడా మైనస్ రావడం జరిగింది. కారణం దీన్ని విశ్లేషించినప్పుడు, చరిత్రాత్మకంగా విశ్లేషించినప్పుడు ఆ అరాచకమైనటువంటి ఆలోచనలు అవన్నీ ఉన్నాయి కాబట్టి గూడూరు శాంతిని ప్రేమించే గూడూరు ప్రజలు నిజంగా వాటి వ్యక్తిత్వాన్ని సహించరని కూడా నేను మనవి చేస్తున్నాను. కొంతమందికి బెదిరింపులు వస్తున్నాయి. నేను చెప్తున్నాను, మేము పెద్దలం గౌరవంగా ఉంటాం, గౌరవనీయంగా ఉంటాం. మా కార్యకర్తల జోలికి వస్తే మాత్రం ఈగ వాలినా తోలు తీస్తామని కూడా నేను మనవి చేస్తున్నాను. తీయడం మొదలు పెడితే తట్టుకోలేరని కూడా నేను మనవి చేస్తున్నాం. చాలా గౌరవంగా హుందాతనమైన రాజకీయాలు నడుపుతూ ఇప్పుడు దాకా వచ్చాం. విలువలతో కూడినటువంటి రాజకీయాలు ఇస్తూ వచ్చాం. అలా కాకుండా ఏదోలే వాళ్ళు వీళ్ళు భయపెట్టడం, మాటకొస్తే నాన్ లోకల్ అంటావు. ఎవరిని అవమానిస్తావు నువ్వు నాన్ లోకని? ఇప్పటి వరకు జరిగిన గూడూరు రాజకీయ చరిత్రలో నాన్ లోకల్ని గౌరవించారు, గుణాన్ని ప్రేమించారు గూడూరు ప్రజలు. నీలాంటి అరాచక శక్తుల్ని ఆ పదవి వచ్చినప్పుడు ఏ రకంగా అరాచకం సృష్టించావో తెలియదు, ఎన్ని ఎస్సీ కేసులు పెట్టావో నీకు తెలియదు. నువ్వు ఊరికే ఈరోజు మేక మేకలాగా మేక పని ఇదిలాగా వేసుకుంటే సరిపోతుందా? వ్యక్తిత్వాలన్నీ బయటకు వస్తాయి. మాకు మా బాధ, మా కడుపు మంట, మా పార్టీని గొంతుకోసి వెళ్ళావు, మా పార్టీ నీకు ఎమ్మెల్యేషిప్ ఇచ్చింది. ఈరోజు ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే అని అంటున్నా అంటే అది ఎవరి ధర్మం? తెలుగుదేశం పార్టీలో ఎప్పుడైనా నీకు కలిసి వచ్చిందా? రేపట్టా కలిసి వస్తుంది నీకు తెలుగుదేశం? మరి నువ్వు జెండా ఎత్తి మోసిన తెలుగుదేశం ఎప్పుడైనా నేను గుర్తించిందా? జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెడితేనే నిన్ను గుర్తించారు. మరి ఆ రకంగా ఆ కుటుంబాలు, మరి నల్లపరెడ్డి కుటుంబాలు నిన్ను ఆస్వాదించాయి. వాళ్ళని మరి మధ్యలో కలిపేశావు, మరి పార్టీని కలిపేశావు. మరి ఈరోజు కార్యకర్తలు గుండెల్లో అవంతా బాధ లేదా? మా వైఎస్ఆర్ పార్టీ గుండెల్లో కార్యకర్తల్లో నువ్వు చేసిన దుర్మార్గమైనటువంటి పనులు గుర్తులేవా? సరే పోయావు, పోయిన తర్వాత నుంచి ఏం చేసావు నువ్వు? మరి పార్టీని శపిస్తావా నువ్వు? ఖాళీ అయిపోయింది, ఖాళీ అయిపోయింది అని ఖాళీ అయిపోయింది. నువ్వు అయ్యింది ఎమ్మెల్యే ఎట్లా? ఏ రకంగా నీకు గుర్తింపు వచ్చింది? మాటకొస్తే నాన్ లోకల్ నాన్ లోకల్. నేను గమనించాను, ఆయన దగ్గర సర్వీస్ చేసే ఒక ఆయన ఉన్నాడు, మా గిలకపాడు ఆయన, రాపూర్ మండలం గిలకపాడు ఆయన డ్రెస్ వేశాడు. ఆయనేం సెక్యూరిటీ కాదు, నాకు నిజమైన సెక్యూరిటీ ఉంది, గవర్నమెంట్ ఇచ్చారు. నువ్వన్నీ నకిలీ చేష్టాలు, నకిలీగా ఒక డ్రెస్ వేస్తేనే ఆయన సెక్యూరిటీగా పెట్టుకున్నా. సరే, అతన్ని అడిగా నేను ఒక సందర్భంలో ఒక చావు దగ్గర కనిపించినప్పుడు, మరి నీకు సర్వీస్ చేసేవాడు ఎవరయ్యా?
మా నాన్ లోకలే కదా, ఎక్కడికి నాన్ లోకల్? ఈ జిల్లాలో కూతవేట దూరంలో రాపూర్ ఉంది. రాపూర్ నిమ్మకాయలు వస్తేనే గూడూరు మార్కెట్కి అవసరము. అంత అనుసంధానమైనటువంటిలో అక్కడి నుంచి వచ్చాను. అందులో రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీ, జిల్లాలో ఉండే రిజర్వ్డ్ అంతా కూడా నాన్ లోకలే, మన లోకలే కదా. మార్కెట్ వ్యాపారం అంతా ఇది గూడూరు డివిజన్ అని అంటారు సూళ్లూరుపేట వాళ్ళు కానీ ఇక్కడ కానీ వీళ్ళంతా డివిజన్లో లోకలే కదా. దానికేదో లోకల్ లోకల్ అని మాట్లాడడం ఎంతవరకు సబబు? మరి గూడూరు రాజకీయ చరిత్రలో పట్రా ప్రకాష్ రావు, గౌరవమైన పట్రా ప్రకాష్ రావు గెలిపించారు అన్నిసార్లు, ఆయన ఆయన ఎక్కడి నుంచి వచ్చాడు? మరి దుర్గా ప్రసాదరావు గారు గెలిపించారు, ఆయన ఎక్కడి నుంచి వచ్చారు? లేదు, మన ఇక్కడ పుట్టినటువంటి జనార్దన్ రెడ్డి గారు వెంకటగిరి పోయి సీఎం కాలేదా? నల్లపరెడ్డి శ్రీనివాస రెడ్డి గారు పోయేసి అక్కడ మరి కోవూరులో గుణం సాధించుకొని ఎమ్మెల్యే మంత్రి ఒక గుర్తింపు రాష్ట్రానికి తేలేదా? నీ నిబంధన నాకేనా, నీ బాసుకు లేదా అని అడుగుతున్నాను. నీ బాసు కుప్పంకు ఎందుకు పోయినాడు? నీ చిన్న బాసు మరి మంగళగిరికి ఎందుకు పోయినాడు? అంటే నీది పసలేని మాటలు, పసలేనటువంటి మాటలు మాట్లాడతావు తప్ప దేంట్లైనా రా పోటీ పడు, సున్నతనంగా పోటీ పడు. ఈరోజు మేము ఒక పద్ధతిగా పోతున్నాం. మన కార్యకర్తలు కూడా కొంతమంది అయ్యా అట్టా ఇట్టా అంటుంటారు. నేను అర్థం చేసుకున్నా, మనకిచ్చిన బాధ్యత ఏది మనం వెనక తగ్గాం. మనకు సాధికారత మీటింగ్ మూడు రోజులు ఇచ్చారు. నాకు ఎమ్మెల్యే నాకు బాధ్యత ఇన్ఛార్జిగా ఇచ్చిన తర్వాత మూడు రోజుల్లో నాకు బాధ్యత ఇచ్చారు. పదిహేను వేల నుంచి ఇరవై వేల మందితో ఘనంగా ఈరోజు మన పార్టీ చేర దీంట్లోనే గొప్పగా జరిగిందన్న వాతావరణం తీసుకురాగలిగాం. మరి అదే రకంగా గూడూరు రూరల్ మండలం తిరిగాం. గూడూరు రూరల్ మండలం తిరిగి దాదాపు మూడు వేల మంది వచ్చారు. అందరూ తెలిసిన సత్యం ఇది. పత్రికలు వీడియోలు కావాలంటే పంపిస్తాను, లెక్క పెట్టుకోమని చెప్తున్నాను నేను. ఆరు వందల మంది వచ్చారు. మాకు ఒక పద్ధతి ఉంది, ఒక కట్టుబాటు ఉంది, ఒక సిస్టమ్ ఉంది. ఆ సిస్టమ్ ప్రకారం మేము పోతుంటాం. మా ప్రణాళికలు మాకుంటాయి. మా ప్రణాళికలు విమర్శించే స్థాయి మీది కాదు. ఎక్కడికి వెళ్ళినా ఒక రకంగా పోతున్నాం. మా రాజకీయం నేను మనవి చేస్తున్నాను కార్యకర్తలారా, నేను ఒక స్థిరమైన అభిప్రాయంతో ఉండే వ్యక్తిత్వం నాది. ఏది చేయాలన్నా నేను ఒక ప్రణాళిక బద్ధకంగా స్టూడెంట్ లీడర్ నుంచి నాకు వెనక కోట్లు లేవు, ఒక పద్ధతే ఉంది. ఆ పద్ధతి ప్రకారమే ముందుకెళ్తాను కూడా మనం చేస్తున్నాను. ఆర్భాటాల్లో షామ్యానే లేసి మిమ్మల్ని ఉడకబెట్టలేదు. నా ఆలోచన సెలవు పందిళ్ళు వేస్తే చల్లగా కార్యకర్తలు ఉంటారు, ఇక్కడి నుంచి మన పార్టీ కార్యక్రమాలు జరగాల. ఆ దా మన దాహమైనప్పుడు బావి తవ్వుకొని టెంపరవరీ షెడ్లు వేసుకొని కాదు, ఈ మూడు నెలలు చల్లగా ఉండే వాతావరణం రావాలని ఒక ఆలోచన మీరు ఈరోజు ఈ వాతావరణం చూస్తున్నారు. రాజకీయం కూడా అదే రకంగా ఉంటుందని కూడా నేను మనవి చేస్తున్నాను. ఏదైనా కూడా ఒక ప్రణా ప్రణాళిక బద్ధకంగా వెళ్తుంది. మీరు కావాలంటే చెస్ చేసుకోండి. మూడు గంటలు లేపినా, నాలుగు గంటలు లేపినా, ఐదు గంటలు లేపినా పగులు రాత్రి ఒక్కగానే ఉంటాను కాబట్టి నాకు ఆ ఇబ్బంది లేదని కూడా నేను మనవి చేస్తున్నాను. ఫోన్ ఎత్తాను, కార్యకర్త ఏ పగలు ఉండే నా నెంబర్కి ఫోన్ చేశాడు, ఏ అవసరం ఉంది ఫోన్ చేశాడు అని నన్ను గుర్తు చేసే గురు గురుతరమైనటువంటి సీనియర్ల దగ్గర నేను పెరిగాను కాబట్టి ఆ వాతావరణంలో ముందుకెళ్తాను తప్ప అది పెద్ద బ్రహ్మాండమైన విద్య అయితే కాదు. నాకు సాధారణమైన విద్య. నాకు గొప్పగా మీరు ఇన్ని పదవులు ఇచ్చినా ఒకటే ఒకటి నాకు చాలా కృతజ్ఞ భావం ఇచ్చిందని కూడా నేను మనవి చేస్తున్నాను. ఒక్క విషయమే, నాకు మరి గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారు బాధ్యతలు ఇస్తా వచ్చారు, జిల్లా బాధ్యతలు ఇచ్చారు. నా శక్తి మేరకు నేను నిర్వర్తించాను, ఎక్కడ మైనస్ చేయలేదు. మరి గొప్పగా పరిపాలన దక్షులైనటువంటి గోవర్ధన్ రెడ్డి గారు పరి బాధ్యతలు చేసిన తర్వాత నాకు వచ్చింది. కానీ నేను ఆయనతో పోటీ పడే తత్వం నాది కాదు. కానీ నాకు అందరినీ సంపాదించుకుంటూ ఉన్నానో లేనన్నో విధంగా ఎక్కడ నెగటివ్ లేదు, నెగటివ్ నేను భరాయించలేను. నెగటివ్ లేని విధంగా పాజిటివ్ వచ్చినా రాకపోయినా నెగటివ్ లేని విధంగా నేను ఆ బాధ్యతలు నిర్వర్తించాను. మరి సక్రమంగా నిర్వర్తించుంటే కదా ఇక్కడ ద్రోహం జరిగింది. మరి పార్టీకి నన్ను నమ్మకస్తుడని ఉంటేనే కదా ఇక్కడ ద్రోహం జరిగిన దగ్గర మరి నన్ను తెచ్చిపెట్టారు. ఒక ద్రోహం జరిగిన జరిగిన తర్వాత ఇంకో క్యాండిడేట్ని సెలెక్ట్ చేయాలంటే ద్రోహం చేయడని నమ్మకం ఉంది కాబట్టి నమ్మకస్తుడిగా గుర్తించి ఇచ్చి నాకు ఇక్కడ ఏర్పాటు చేశారు బాధ్యతలుగా. బాధ్యతలు మీకు అందరూ తెలుసు, ఖాళీ అయిపోయి.
సభాధ్యక్షులు శ్రీనివాసులు గారికి, ఈరోజు మన మురళి గారి ఆధ్వర్యంలో సభ జరుపుకుంటున్నాము. ఈ సమావేశానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. చాలా సంతోషంగా ఉంది అందరూ రావటము. ఈరోజు మెయిన్ మనము రేపు జరగబోయే ఎలక్షన్లలో ఏ విధంగా పనిచేయాలి, ఎంత శ్రద్ధగా పనిచేయాలి అనే దాని మీద చర్చించుకునేదానికి ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయటం జరిగింది. మన నాగులు గారు కానీ, కల్పలత గారు కానీ, రాజన్న కానీ అందరూ చక్కగా మాట్లాడారు. ఆ చెప్పినవన్నీ కూడా చక్కగా పాటిద్దాము. తప్పనిసరిగా మనకి జగన్మోహన్ రెడ్డి గారు పంతొమ్మిదిలో ఏం చేస్తారు అనేది చెప్పే విధంగా ప్రజల్లోకి వెళ్ళటం జరిగింది. ఈరోజు ఏం చేశాము అనేది గర్వంగా చెప్పుకునేటట్టుగా ప్రజల్లోకి వెళ్ళే అవకాశాన్ని కల్పించినటువంటి మంచి నాయకుడు మన జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన ఒక్కరుగా నిలబడ్డారు, ఒక్కరుగా నిలబడి అందరి కోసం పనిచేశారు. మన అందరం కలిసి ఆ ఒక్కడి కోసం పనిచేద్దామని నేను చెప్పాలనుకుంటున్నాను. ఆయన చేసిన మంచిని ప్రజల్లోకి తీసుకెళ్దాం. ప్రజలు అంతకుముందు చేదు తినున్నారు, పద్నాలుగులో చేదు రుచి చూసున్నారు, పంతొమ్మిది నుంచి తీపి రుచి చూసున్నారు. ఆ తీపే కావాలనుకుంటారా, ఆ చేదు కావాలనుకుంటారా అనేది ప్రజలే ఆలోచించుకోవాలని మనం పెట్టిన సంక్షేమ పథకాలు, జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలు పెట్టడమే కాదు, పెట్టిన ప్రతిదీ ప్రతి గడప అది పొందే అర్హత ఉన్న ప్రతి గడప తాకే విధంగా ఈ ఈ సచివాలయ వ్యవస్థ కానీ వాలంటీర్ వ్యవస్థ కానీ తీసుకురావటం, అందరూ ఆ ఇళ్ళకి తిరగటం, ఆ ఆ సంక్షేమ పథకాలు అందించటం జరిగింది. మనం నిజంగా గర్వంగా తిరిగి చెప్పొచ్చు. మొన్న నెల్లూరులో ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు చెప్తున్నారు, అంతకుముందు ఓట్లు ఎలక్షన్ అప్పుడు ఇంటింటికి తిరుగుతూ ఉంటే ఏం తిడతారని భయపడతా తిరిగేది. ఈరోజు మంచినీళ్ళు తాగండి అని అంటే గౌరవంగా ఇంటికి పోతే గౌరవంగా మమ్మల్ని ఆహ్వానించే స్థితి వచ్చింది. ఇది జగన్మోహన్ రెడ్డి గారు చేసిన వాళ్ళకి చేసిన మేలు వల్ల మేము ఇది పొందగలం, తృప్తిగా ఉన్నామని చెప్పడం జరిగింది. అదేవిధంగా మనం అందరం కూడా ఈ బూత్ కమిటీలు కానీ ఈ మెంబర్స్ అందరూ కూడా చక్కగా ఇప్పుడు ఒక్కొక్క బూత్కి పదిహేను మందిని నియమించడం జరుగుతుంది కాబట్టి అందరూ పనిచేయటం, మన వేణు గారు చెప్పినట్టు ప్రతి ఇంటిని కూడా ఈ ఎలక్షన్స్ లోపల ఐదారు సార్లు కలవటం, అక్కడ ఉండే ఓటర్స్ని కనుక్కోవటం. రేపు మెయిన్ ఇంపార్టెంట్ ఆ ఓటింగ్ మనకి సిక్స్టీ అంటున్నారు కానీ ఎయిటీ ఎయిటీ ఫైవ్ పర్సెంట్ మనకి ఓటింగ్ జరిగే విధంగా చూసుకుంటేనే మనం చాలా హ్యాపీగా ఉండేదానికి అవకాశం ఉంటుంది. ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా ఉండారు. ఈ మహిళా సాధికారత కూడా జగన్మోహన్ రెడ్డి గారి వల్లే జరిగింది. ఫిఫ్టీ పర్సెంట్ ఈ నామినేటెడ్ పదవుల్లో కూడా ఫిఫ్టీ పర్సెంట్ మహిళలకి అవకాశం ఇవ్వటం, అదేవిధంగా ఈ సంక్షేమ పథకాలన్నీ కూడా మహిళల పేర్ల మీదే జరగటం. ఒక మహిళ చెప్పచ్చో చెప్పకూడదో కానీ భర్తని కానీ కొడుకుని కానీ శాసించేది మహిళే. మహిళ ఏ విధంగా చెప్తే ఆ విధంగా వింటారు. బయట ఎన్ని విధాలుగా ఎన్ని ఇదే అయినా ఇంట్లో మాత్రం తల్లి మాట భార్య మాట తప్పనిసరిగా వింటారు. విన్నట్టు నటించినా కానీ వింటారు, డెఫినెట్ గా వింటారు. వింటే మాత్రం డెఫినెట్ గా బాగుపడతారు, బాగుపడతారు కూడా. ఒక మహిళ ఎంతో అనుభవంతోనే చెప్తుంది కాబట్టి అందరూ మహిళలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఆదరించాలని మీ అందరూ మీ సంతోషాన్ని మీ ఓటు రూపంలో రేపు జగన్మోహన్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో ఎక్కువ ఎమ్మెల్యేలు రావాలి. మన మురళీ గారిని, మన అదృష్టం మురళీ గారిని మన నియోజకవర్గంలో మురళీ గారిని పెట్టడం అందరికీ ఆమోదయోగ్యుడు, అందరికీ అనుకూలంగా ఉన్న వ్యక్తి. ప్రతి ఒక్కరిని చిరునవ్వుతో పలకరించుకుంటారు, సమస్యలు వింటారు, దగ్గరికి తీస్తారు. అలాంటి వ్యక్తిని మన నియోజకవర్గాన్ని ఎమ్మెల్యేగా ఇవ్వటం జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మనందరి బాధ్యత మన వీళ్ళు చెప్పినట్టు సునీల్ చెప్పినట్టు నలభై ఆరు కాదు యాభై వేల మెజార్టీ వచ్చేటట్టు. ఆ నలభై నలభై ఆరు వేల మెజార్టీ అప్పుడు కూడా మేము చెప్పటం తిరిగేటప్పుడు ఇరవై వేల మెజార్టీ రావాలి అంటే ఆ ఇరవై వేలు కూడా వస్తుందో రాదో అనే డౌట్ తోటి ఇరవై వేల మెజార్టీ తోటి వరప్రసాద్ గారిని గెలిపించుకుంటామంటే జనం అత్యధికంగా అంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద అభిమానంతో నలభై ఆరు వేల ఓట్ల మెజారిటీని ఇవ్వటం జరిగింది. ఈ రోజు మన మురళీ గారు అందరికీ ఆమోదయోగ్యుడైనటువంటి మురళీ గారికి అత్యధిక మెజార్టీ ఇవ్వాలని, యాభై యాభై పైనే రావాలని కోరుకుంటూ రేపు మన బూత్ కమిటీలందరి బాధ్యత అందరినీ ఓటర్స్ అందరినీ ఓటు హక్కు వినియోగించుకునేటట్టు చేయటం my main important. కాబట్టి అందరం మనందరం కలిసి పనిచేద్దాం, కష్టపడదాం. ఈ నలభై ఐదు రోజులు నిన్న జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన ఫార్టీ ఫైవ్ డేస్ కష్టపడ్డామంటే ఆ తీపి ఆ రుచిని మళ్ళా ఈ సంక్షేమ పథకాలు ఇదే విధంగా నిర్వర్తించాలన్నా, మన సంతోషం రెట్టింపు అవ్వాలన్నా జగన్మోహన్ రెడ్డి గారు వస్తేనే జరుగుతుంది. మనం ఇంకొక ఎవరిని విమర్శించాల్సిన అవసరం లేదు, విమర్శించి వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇవ్వాల్సిన అవసరం లేదు. మనం చేసే పనులు, మనం చేయాల్సిన పనులు మనం జనంలోకి తీసుకెళ్తే చాలు. ప్రజలందరినీ కూడా ఇచ్చేద్దాం, అందరం ధైర్యంగా ముందుకు పోదాం, ప్రతి గడప తొక్కుదాం, ప్రతి ఒక్కరిని అభ్యర్థిస్తాం. జగన్మోహన్ రెడ్డి గారికి మీ అభిమానాన్ని ఓట్ల రూపంలో తెలియజేయాలని కోరుకుందాం. అందరం కలిసికట్టుగా పనిచేద్దామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.